యోగాతో బరువు తగ్గటం సులభం కేవలం ముప్పై రోజుల్లోనే ఒక నామినేషన్ లో ప్రతివ్రత గాజులు ఇవన్నీ కొన్ని టాపిక్స్ మాట్లాడారు అవి మాకు కనిపించలేదు మీరు చెప్పిన దాకా మాకు తెలియలే అసలు ఏంటి సినారియో అసలు ఏం జరిగింది ఫస్ట్ గాజులు సినారియో జరిగింది సుమనన్న కూర్చొని ఉన్నారు మీరు ఏంటి వచ్చి ఆపరా మీరు గాజులు వేసుకొని ఉన్నారు అని అన్నారు అక్కడ నేను వినలేదు అది శ్రీజ వినింది సుమనన్న వెళ్ళి శ్రీజ దగ్గరికి వెళ్ళి ఇలా అన్నారు శ్రీజ సంచలకుండే నాకు అందరి ముందు సారీ చెప్పించు అని అడిగారు అది ప్రాబ్లం కానప్పుడు అందరి ముందు ఎందుకు సారీ చెప్పించారు ఇట్ ఈస్ ఎ బిగ్ వర్డ్ వాడగూడిని ప్లాట్ ప్లాట్ఫామ్ లో వాడగూడని వర్డ్ శ్రీజ స్టాండ్ తీసుకొని మనన్న వచ్చి అడిగారు శ్రీజా నాకు సారీ కావాలి అప్పుడు సారీ చెప్పండి ఇలా కూర్చొని ఉన్నాము రీతు కూర్చొని ఏడుస్తూ ఏదో దాంట్లో వీళ్ళిద్దరు వచ్చారు పతివ్రత శిరోమణుల లాగా కాపాడడానికి అని రెండు పెద్ద వర్డ్స్ లిటల్ టూ మినిట్స్ గ్యాప్ లో జరిగాయి రెండు ఏ అని అమ్మాయి నో అని అన్నాను అక్కడికి అయిపోయింది తర్వాత శ్రీజాతో అని ఏ ఎందుకురా బ్యాడ్ చేస్తున్నావు అన్నట్టు అనిందంట ఇప్పుడు నేను ఆ పాయింట్ ఎందుకు తీసుకొచ్చానంటే అక్కడ ఇప్పుడు గాజులు అనేది చాలా పెద్ద వర్డ్ నేను సంజనా గారిని అదే రీజన్ పెట్టి నామినేట్ చేశాను ఈ ప్లాట్ఫామ్ లో అట్లాంటి వర్డ్స్ వాడకూడదు నేను గాజులకి ఎప్పుడైతే స్టాండ్ తీసుకున్నానో పతివ్రత్తరోమనులకు కూడా నేను మాట్లాడాలి నేను దానికి తీసుకొని దీనికి తీసుకోకుంటే నా ఫ్రెండ్ అని అంటారు అప్పుడు నామినేషన్స్ లో సరే నేను ఒకటే ఇట్లాంటి వర్డ్స్ రాకూడదు ఇట్లాంటి ప్లాట్ఫామ్ ఇట్లాంటి వర్డ్స్ కరెక్ట్ అదే నామినేషన్ లో సార్ హరీష్ గారు కూడా ఒక వర్డ్ అన్నారు నేను నెక్స్ట్ సెకండ్ లో అన్నా సార్ మీరు అన్ని వర్డ్ రాంగ్ అని మీనింగ్స్ ఏదైనా ఉండని కంటెక్స్ట్ ఏమన్నా ఉండని వర్డ్స్ ఇప్పుడు ఎలా వెళ్తాయి కరెక్ట్ నెక్స్ట్ కరెక్ట్ అది అయిపోయిన వెంటనే నామినేషన్స్కి వస్తే సంజన గారు మేము మాట్లాడుతుంటే ఏంటి మేము ఏమన్నా థర్డ్ క్లాస్ జరాలనుకుంటున్నారా అని అన్నారు అదిపోయింది ఎడిటింగ్ లో నేను అరిచాను నేను అప్పుడు అప్పుడు అరిచాను దానికి రిగ్రెట్ లేదు నాకు థర్డ్ క్లాస్ అంటే ఏంటండి మనుషులు కదా అని చెప్పి అరిచాను ఇవన్నీ పోయాయి ఇలా మాట్లాడి ఇంత పెద్ద పెద్ద వర్డ్స్ వాడిన వాళ్ళు ఇంట్లో ఉన్నారు సేవ్ అవుతున్నారు నేను ఏం మాట్లాడలేదు నేను జస్ట్ అరిచి అరిచి బ్యాడ్ అయిపోయి నేను ఎలిమినేట్ అయిపోయా చూపిస్తా నేను నిన్ను ట్రోల్ చేసిన దాంట్లో ఇలా నేను ట్రోల్ చేస్తున్నాను దానికి వాళ్ళందరికీ ఏమైనా ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నావా ఏమైనా ఆన్సర్ ఇవ్వాలి ఇప్పుడు నాకు ట్రోల్స్ ఎంత ఉందో అంతే లవ్ ఉంది అంతే సపోర్ట్ ఉంది మేము కూడా లవ్ చేస్తున్నాం అసలు నాకు ఎంత ఎమోషనల్ అయిపోతానో నేను ఆ మెసేజెస్ చూస్తే అక్క ఎలిమినేట్ అయ్యో అన్ఫేర్ అది ఇది అని చెప్పి ఇంత సపోర్ట్ ఉంది ఇంత ఫాలోయింగ్ ఉంది ఇంత లవ్ ఉన్నప్పుడు నేను ఇంకా ట్రోల్స్ ఏం ఆన్సర్ ఇవ్వలేను అమ్మబాబు అసలు ఏంటండి రసం అన్నం ఎలా తింటారండి స్పూన్ తో ఇలా పాష్ గా అలా తిన నేను మా ఇంట్లో ఎలా తింటాను అన్నం వేసుకొని రసం వేసుకొని ఇలా తింటాను దీపిక బదుకొనే తింటారు అని చెప్తారు ఇప్పుడు నేను రసం ఇలా తింటాను దీపిక పదుకొని రసం అన్న కొడితే వచ్చేస్తుంది మీకు ఎవరైనా మీరు ఎలా తింటారు రసం తాగుతారా అన్నం ఇలా తింటాము ఇలా వస్తే ఇలా అన్నమా దాన్ని కూడా ట్రోల్ చేశారు మామిడి పండు కట్ చేసుకొని తింటారేమో పాష్ వాళ్ళకి నచ్చిండక పోయిండొచ్చు నేను నేను మామిడి పండు మంచి ఇలా తినడం నాకు ఇష్టం అది ఒక ఫీల్ స్పూన్ తో తినే ఫీల్ చేత్తో తినే ఫీల్ స్పూన్ తో తింటే వస్తుందా రాదు కదా దాన్ని కూడా ట్రోల్ చేశారు దానికైతే బాధ అనిపించింది ఏంటి నేను ఏమన్నాను తింటాను ఇలా తింటే ఇష్టం అని అన్నాను అది కూడా తప్ప దాన్ని బ్యాచ్ అన్నారు నేను చెప్పలేను చేసే వాళ్ళు చేస్తారు కానీ అంతే సపోర్ట్ ఉంది నెగిటివిటీని నీ ఎలిమినేషన్ని బయటికి రాగానే చూడంగానే నీకు అది ఏమనిపించింది చాలా హెట్ అయ్యా ఎవరు అవ్వరు ఎందుకు నేను ఏం చేసా నాకు అదే క్వశ్చన్ ఇంత పెద్ద పెద్ద వర్డ్స్ ఇంత పెద్ద గొడవలు కేవలం నేను అరవడం వల్ల నేను ఎలిమినేట్ అయ్యానంటేనే నాకు అవ్వట్లేదు నాకు ఇప్పటికీ అవ్వట్లేదు అరవడం వల్ల ఇంత వర్డ్స్ డిస్కషన్స్ జరిగాయి వాళ్ళు బానే ఉన్నారే అరవడం వల్ల ఎలిమినేట్ అయ్యా మొత్తానికి మీ వాళ్ళు చూసింది నాకంటే చాలా ఎక్కువ నేను లోపల వాళ్ళని అన్న ఫీలింగ్ వచ్చింది నాకేం కాదు ఎంత వేసేసారు అసలు మా మమ్మీ మా డాడీ ఇంకా నా ఫ్రెండ్స్ అయితే అసలు వాళ్ళు భయపడే వాళ్ళంట వామ్మో ఇప్పుడేమో వస్తుంది ట్రోల్ అని నేనే అంటగా ఎక్కువ నెగటివ్ అంత ఆర్ట్స్ పరీక్షలు ఎక్కువ పాజిటివ్ నేనయ్యా ఇక్కడ ఎక్కువ నెగటివ్ ఇదే నువ్వే క్రియేట్ చే మళ్ళీ పంపండి ప్లగ్ పెడుతునే ఉంటాను పంపండి అని ఎవరితో బాండ్ క్రియేట్ అయ్యింది నీకు హౌస్ లో నాకు ఫస్ట్ శ్రీజ కళ్యాణ్ తో అయింది కళ్యాణ్ నాకు బిఫోర్ హ్యాండ్ ఉంది అగ్ని పరీక్ష కానీ జనాలు అందరూ కదా నువ్వు స్టేజ్ మీద కూర్చుని కళ్యాణ్ ని కానీ లేదు లేదు నాకు నేను అందరిని పోగా అది కూడా కట్ అయిపోయింది నాకు థర్డ్ వీక్ లో అందరితో క్లోజ్ అయిపోయా అందరితో ఒక బాండ్ వచ్చేసింది నాకు అందుకే నేను హాన్స్ పెట్టమంటే నేను ఫస్ట్ సార్ పెట్టాలమ్మా అన్నారు నేను మాట్లాడదాం అనుకున్నా ఇలా పెట్టను అని అన్నా అయితే లేదు నన్ను నువ్వు ఏది మాట్లాడాలి అది పెట్టి మాట్లాడ నేను ఒక్కరికి కూడా నెగిటివ్ గా చెప్పిరా జనాలు ఎవరు చూడలే నువ్వు ఇప్పుడు నా ఇంటర్వ్యూలో ఉన్నట్టు ఉండుంటే ఇప్పుడు నాకు భలే నచ్చావు మాటలు కానీ ఇది కానీ ఒక నచ్చే మేబీ అక్కడ కూడా సరిగ్గా చూడలేదా మరి కనబడలేదా అందరూ ఏడ్చారు మరి నాకోసం కోసం లేకపోతే నన్ను ఏమైనా ఇంప్రెస్ చేయడానికి ఎలా మా అంటే జనాల్ని మీరు ఒకసారి చూడండి మళ్ళీ అందరూ ఎమోషనల్ అయ్యారు లాస్ట్ వీక్ లో సంజనగర్ గారు మిడ్ వీక్ ఎలిమినేట్ అయినప్పుడు కూడా నన్ను నెగిటివ్ గేమ్ అనలేదు గొడవ అయిందే మా ఇద్దరికి మేమిద్దరం కలిసిపోతాం మేము అందరం కూర్చొని మాట్లాడుకుంటాం అందరం అల్లరి సంజన గారు డైనమిక్ అని అన్నారు నేను అంత నెగటివ్ హౌస్ మేట్స్ కి అయితే నన్ను డైనమిక్ అని ఎందుకంటారు తిడతారు కానీ హ్యాపీగా ఇక్కడ కదా లేదు అంటే వాళ్ళకుంది వాళ్ళ లోపలికి వెళ్ళేంత వరకు నో ఎలిమినేషన్ అనుకున్నారు ప్రియా ఎందుకు ఎలిమినేట్ అయితే సుమన్ అని అన్నారు నువ్వు ఎందుకు ఎలిమినట్ అయితే నువ్వు నో ఎలిమినేషన్ అని అన్నారు నేను లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎక్కడో ఉండే హోప్ నాకు సార్ నో ఎలిమినేషన్ అంటారేమో అంటారేమో అని ప్రతి ఒక్కరు నో ఎలిమినేషన్ మరి అన్న నో ఎలిమినేషన్ తను ఒక నోట్ ఎవ్రీ వన్ నో నా నా నో ఎలిమినేషన్ స్ట్రాంగ్ ప్లేయర్ వీక్ ని థర్డ్ వీక్ లో ఎక్స్ట్రీమ్లీ క్లోజ్ అయిపోయారు నాకు అందరూ కర్నూల్ కాదనని తల ఇది చేసాడు కర్నూలు అని తెలుస్తుంది నేను పుట్టింది కర్నూలే పెరిగింది కర్నూలు ఇప్పుడు నేను వర్క్ చేస్తుంది కర్నూలే నేను మా ఇల్లు కర్నూలే అంటే కర్నూలే చేసుకోపోయేది కర్నూలు తెలియదు ఎక్కడ ఎక్కడి నుంచి సంబంధం అక్కడి నుంచి చేసుకుంటా ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకుంటాను నేను ప్రాపర్ కర్నూల్ అమ్మాయిని ఇక్కడే పుట్ట ఇక్కడే పెరిగి ఇక్కడే తిరుగుతుంటారు ఆ బూర్జ్ కొండరెడ్డి బూర్జ్ అదేమో అక్కడ ఒక ఫోటో దిగి పెట్టింటే బాగుంటుంది అని చెప్పి అప్పుడు యాక్సెప్ట్ చేసుకునే వాళ్ళేమో మా కర్నూల్ వాళ్ళు కూడా యా ఇప్పుడు నేను కంటెస్టెంట్స్ నేమ్స్ చెప్తా వాళ్ళ గేమ్ ఎలా ఉంది ఓకే గుడ్ ఓవారెస్ట్ గుడ్ ఓవర్స్ ఆ ఓకే మధుడు చెప్పొచ్చా మహా మద్రే ముందు గుడ్గివర్స్ మొదలు అది లేదు एवरेज కొద్దు బాలే వర్డ్ బాలే ఓకే అయితే బాగా ఆడుతున్నారు లేదో చాలా చెత్తగా ఆడుతున్నారు అది తెలుగులో చెత్తగా చెత్త ఇప్పుడే ఇంకేం చెప్తే అదే చెప్తున్నా కదా ఓకే నీకు చెప్పు ఎలా ఆడుతున్నారు ఏం అది శ్రీజ బాగా ఆడుతుంది సేమ్ ఇప్పుడు నాకు తెలిసి నేను ఎలిమినేట్ అయ్యేసరికి ఒక క్లారిటీ వచ్చింటది ఏం తగ్గించుకుంటే మంచిది అదే అరవడాలు అవి తగ్గించుకుంటే ఖచ్చితంగా అయిపోతుంది లేదు అలానే కంటిన్యూ అయితే సేమ్ రా పక్కన కూర్చోని కూర్చోబెట్టుకుంటాను కళ్యాణ్ యాక్చువల్లీ గేమ్ స్టార్ట్ చేయలేదు వాడు వేరే లోకంలో ఉండే మొన్న కామన్ వచ్చిన రాకముందు కొంచెం నాకు కళ్యాణ్ ఉంది వాళ్ళు రాకముందు నాకు అనిపించింది వాడు అనిపించట్లేదు అని వాడి ఓన్లీ యాంగిల్స్ నాకు అర్థమైంది కరెక్ట్ నేను ఆ మాట అన్నాను కామనర్స్ వచ్చి కూడా అదే అన్నారు వాడికి అసలు ఫ్యూజ్లు ఎగిరిపోయాయి నీకు ఎలా తెలిసింది అక్క అని అన్నాడు నాకు అనిపించింది రా అని ఇప్పుడు స్టార్ట్ చేస్తాడు గేమ్ హండ్రెడ్ పర్సెంట్ హరీష్ గారు చాలా పర్సనల్ వెళ్తున్నారు సార్ విన్నర్ మాట నేను స్టేజ్ మీద కూడా అదే చెప్పా ఎవరి మాట విను సీతయ్య లాగా ఉంటారు సార్ ఏదనుకుంటే అదే కరెక్ట్ వినడు ఫీడ్బ్యాక్ తీసుకోరు మనం ఏదైనా సార్ మీద తప్పు అంటే మన దగ్గరలో నుంచి ఒక వంద తప్పులు చెప్తారు అవున తప్పే అని ఒప్పుకోరు కష్టం అలా డిమాండ్ చాలా బాగా క్లారిటీ వస్తుంది ఏది కావాలో అది చేస్తున్నాడు కంటెంట్ అంటే కంటెంట్ చేస్తున్నాడు గేమ్ అంటే గేమ్ ఆడుతున్నాడు మంచిగా ఉండాలంటే మంచిగా ఉంటున్నాడు నైస్ గేమ్ ఇంప్రూవ్ అవుతున్నాడు ఇమాన్యుల్ చాలా మంచోడు చాలా బాగా ఆడుతున్నాడు కానీ ఓవర్ ద పీరియడ్ ఆఫ్ టైం బర్నీ అన్న షాడోలో కన్ఫ్యూర్ ఏమో అని నా ఫీలింగ్ బర్నీ గేమర్ ఆయన మూవ్స్ నాకు మనిషికి తప్ప ఎవ్వరికి తెలియదు మనీష్ ఎలిమినేట్ అయిపోయినాక నాతో ఓపెన్ గా డిస్కషన్ పెట్టారు అర్థమవుతుంది చెప్పిన మనీష్ మీరిద్దరు ఎంత బాగా డిస్కషన్ చేసుకొని మనీష్ అంటే నీ గురించి అలా మాట్లాడే బయట ఇంటర్వ్యూలో మీరు పర్స్పెక్టివ్ వాళ్ళది నేను చెప్పట్లేదు సంజన అంతే సంజన స్టార్ట్ చేసింది తను స్టార్ట్ చేసింది తను అంటే కంటెంట్ కోసం చేస్తున్నారు ఆడియన్స్కి ఫన్ ఉంటు ఉంటుంది కానీ మాకు అక్కడ చాలా డ్రైనింగ్ ఉంటుండే మళ్ళీ ఈరోజు ఏం చేస్తారు ఇదే లే నాటినెస్ కొంచెం పర్సనల్ వెళ్ళిపోతారు యాక్చువల్లీ కొంచెం తక్కువ చేసి మాట్లాడతారు నిజంగానే మాట్లాడతారు మొన్న రాము చెప్పిన పాయింట్ యాక్చువల్లీ ట్రూ పర్సనల్ వెళ్ళిపోతారు మేము టెనెన్స్ అయిన వెంటనే లగేజ్ తీసుకున్నాండి మీరు టెనెన్స్ చూస్తాను అది ఉంటుంది అది తగ్గించుకుంటే నైస్ గేమ్ రాము రాము గేమ్ ఆడుతున్నాడా లేదా అనేది మాకు ఒక క్వశ్చన్ మార్క్ మాకు మేము ఓవర్ నిట్లాప్ అని ఏది మాట్లాడాడు అతని మాట ఎవ్వరు లెక్క చేయరు నా దగ్గర కూర్చొని ఫీల్ అవుతుంటాడు వినట్లేదురా వినట్లేదురా అని నువ్వు మాట్లాడు నువ్వు నిలబడు మాట్లాడు అప్పుడు ఎందుకు వినరు అని నేను అవుతున్నారు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఫస్ట్ ఇప్పటికి ట్రై చేస్తున్నారు బ్యారియర్ ఉంది ఏమో అక్క చాలా మంచిది అంటే చాలా గేమ్ వరకు వచ్చేసరికి సేమ్ ఫీలింగ్ బర్నీ గారు షాడోలో ఉన్నారు అని ఫీలింగ్ రీతు ఏది గేమ్ లేదు ఏం లేదు అంత స్ట్రాటజికల్ గా అంత ఆలోచించదు ఏదొచ్చింది ఏం మాట్లాడదాం అని చెప్పి రితు కూడా చాలా అరుస్తుంది చెప్పాలంటే రితునే దగ్గర నుంచి వర్డ్స్ రితు అరుస్తుంది ఇవి తగ్గించుకుంటే గేమ్ నైస్ ఎఫర్ట్స్ నైస్ చాలా ఇంప్రూవ్ అయ్యారు ఏం చెప్పాలనుకోవట్లేదు నెగిటివిటీ వచ్చింది ఓకే పాజిటివ్ అలాగే యాక్సెప్ట్ చేశాను నెగిటివ్ అలాగే యాక్సెప్ట్ చేస్తాను కానీ నాకు ఇప్పటికీ ఇంత నెగిటివ్లో కూడా నాకు నెగిటివ్ వన్ పర్సెంట్ ఉంటే నాకు నైంటీ నైన్ పర్సెంట్ లవే ఉంది జనాల మీద వాళ్ళకి నా మీద మీకు అది బయట కనిపించట్లేదు ఏమో కానీ నాకు వచ్చే మెసేజెస్ వచ్చే ఇవి ఐఎమ్ సో గ్రేట్ఫుల్ ఇప్పుడు ఒక నామినేషన్ లో ప్రతివ్రత గాజులు ఇవన్నీ కొన్ని టాపిక్స్ మాట్లాడారు అవి మాకు కనిపించలేదు మీరు చెప్పిన దాకా మాకు తెలియలే అసలు ఏంటి సినారియో అసలు ఏం జరిగింది ఫస్ట్ గాజులు సినారియో జరిగింది సుమన కూర్చొని ఉన్నారు మీరు ఏంటి వచ్చి ఆపరా మీరేం గాజులు వేసుకొని ఉన్నారు అని అన్నారు అక్కడ నేను వినలేదు అది శ్రీజ వినింది సుమన వెళ్ళి శ్రీజ దగ్గరికి వెళ్ళి ఇలా అన్నారు శ్రీజ సంచలకుండే నాకు అందరి ముందు సారీ చెప్పించు అని అడిగారు అన్నకది ప్రాబ్లం కానప్పుడు అందరి ముందు ఎందుకు సారీ చెప్పించారు ఇట్ ఈస్ ఎ బిగ్ వర్డ్ వాడగూడిని ప్లాట్ ప్లాట్ఫామ్ లో వాడగూడని వర్డ్ శ్రీజ స్టాండ్ తీసుకొని మనన్ను వచ్చి అడిగారు స్ట్రీజా నాకు సారీ కావాలి అప్పుడు సారీ చెప్పండి ఇలా కూర్చొని ఉన్నాము రీతు కూర్చొని ఏడుస్తూ ఏదో దాంట్లో వీళ్ళిద్దరు వచ్చారు పతివ్రత శిరోమణుల లాగా కాపాడడానికి అని రెండు పెద్ద వర్డ్స్ లిటర్లీ టూ మినిట్స్ గ్యాప్ లో జరిగాయి రెండు ఏ రీతు నో అని అమ్మాయి నో అని అన్నాను అక్కడికి అయిపోయింది తర్వాత శ్రీజాతో అని ఏ ఎందుకు రా బ్యాడ్ చేస్తున్నావు అన్నట్టు అనిందంట ఇప్పుడు నేను ఆ పాయింట్ ఎందుకు తీసుకొచ్చానంటే అక్కడ ఇప్పుడు గాజులు అనేది చాలా పెద్ద వర్డ్ నేను సంజనా గారిని అదే రీజన్ పెట్టి నామినేట్ చేశాను ఈ ప్లాట్ఫామ్ లో అట్లాంటి వర్డ్స్ వాడకూడదు నే నేను గాజులకు ఎప్పుడైతే స్టాండ్ తీసుకున్నానో పతివ్రత శిరోమణులకు కూడా నేను మాట్లాడాలి నేను దానికి తీసుకొని దీనికి తీసుకోకుంటే నా ఫ్రెండ్ అని అంటారు అప్పుడు లో సరే నేను ఒకటే ఇట్లాంటి వర్డ్స్ రాకూడదు ఎట్లా ఇట్లాంటి ప్లాట్ఫామ్ ఇట్లాంటి వర్డ్స్ సార్ కరెక్ట్ అదే నామినేషన్ లో సార్ హరీష్ గారు కూడా ఒక వర్డ్ అన్నారు నేను నెక్స్ట్ సెకండ్ లో అన్నా సార్ మీరు అన్ని వర్డ్ రాంగ్ అని మీనింగ్స్ ఏదైనా ఉండని కంటెక్స్ ఏమన్నా ఉండని వర్డ్స్ ఇప్పుడు ఎలా వెళ్తాయి కరెక్ట్ నెక్స్ట్ కరెక్ట్ అది అయిపోయిన వెంటనే నామినేషన్స్కి వస్తే సంజన గారు మేము మాట్లాడుతుంటే ఏంటి మేము ఏమన్నా థర్డ్ క్లాస్ జనాలనుకుంటున్నారా అని అన్నారు అది పోయింది ఎడిటింగ్ లో నేను అరిచాను నేను అప్పుడు అప్పుడు అరిచాను దానికి రిగ్రెట్ లేదు నాకు థర్డ్ క్లాస్ అంటే ఏంటండి మనుషులు కదా అని చెప్పి అరిచాము ఇవన్నీ పోయాయి ఇలా మాట్లాడి ఇంత పెద్ద పెద్ద వర్డ్స్ వాడిన వాళ్ళు ఇంట్లో ఉన్నారు సేవ్ అవుతున్నారు నేను ఏం మాట్లాడలేదు నేను జస్ట్ అరిచి అరిచి బ్యాడ్ అయిపోయి నేను ఎలిమినేట్ అయిపోయా చూపిస్తా నిన్ను ట్రోల్ చేసిన దాంట్లో ఇలా నేను ట్రోల్ చేస్తున్నాను దానికి వాళ్ళందరికీ ఏమైనా ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నావా అనుకుంటున్నావు ఏమైనా ఆన్సర్ ఇవ్వాలి ఇప్పుడు నాకు ట్రోల్స్ ఎంతుందో అంతే లవ్ ఉంది అంతే సపోర్ట్ ఉంది అసలు నాకు ఎంత ఎమోషనల్ అయిపోతాను నేను ఆ మెసేజెస్ చూస్తే అక్క ఎలిమినేట్ అయ్యో అన్ఫేర్ అది ఇది అని చెప్పి ఇంత సపోర్ట్ ఉంది ఇంత ఫాలోయింగ్ ఉంది ఇంత లవ్ ఉన్నప్పుడు నేను ఇంకా ట్రోల్స్ కి ఏం ఆన్సర్ ఇవ్వలేను అమ్మబాబు అసలు ఏంటండి రసం అన్నం ఎలా తింటారండి స్పూన్ తో ఇలా పాష్ గా అలా తిన నేను మా ఇంట్లో ఎలా తింటాను అన్నం వేసుకొని రసం వేసుకొని ఇలా తింటాను దీపిక బదుకొనే తింటారు అని చెప్తారు ఇప్పుడు నేను రసం ఇలా తింటాను దీపిక పదుకొని రసం అన్ను కొడితే వచ్చేస్తుంది మీకు ఎవరైనా మీరు ఎలా తింటారు రసం తాగుతారా అన్నం ఇలా తింటాము ఇలా వస్తే ఇలా అన్నమా దాన్ని కూడా ట్రోల్ చేశారు మామిడి పండు కట్ చేసుకొని తింటారేమో పాష్ వాళ్ళకి నచ్చిండక పోయిండొచ్చు నేను నేను మామిడి పండు ఇలా తినడం నాకు ఇష్టం అది ఒక ఫీల్ స్పూన్ తో తినే ఫీల్ చేత్తో తినే ఫీల్ స్పూన్ తో తింటే వస్తుందా రాదు కదా దాన్ని కూడా ట్రోల్ చేశారు దానికైతే బాధ అనిపించింది ఏంటి నేను ఏమన్నాను తింటాను ఇలా తింటే ఇష్టం అని అన్నాను అది కూడా తప్ప దాన్ని లోతబ్యాచ్ అన్నారు నేను చెప్పలేను చేసేవాళ్ళు చేస్తారు కానీ అంతే సపోర్ట్ ఉంది నెగిటివిటీని నీ ఎలిమినేషన్ని బయటకు రాగానే చూడంగానే నీకని అది ఏమనిపించింది చాలా హెర్ట్ అయ్యా ఎవరు హెర్ట్ అవ్వరు ఎందుకు నేను ఏం చేశా నాకు అదే క్వశ్చన్ ఇంత పెద్ద పెద్ద వర్డ్స్ ఇంత పెద్ద గొడవలు కేవలం నేను అరవడం వల్ల నేను ఎలిమినేట్ అయ్యానంటేనే నాకు అవ్వట్లేదు నాకు ఇప్పటికీ అవ్వట్లేదు అరవడం వల్ల యన ఇంత వర్డ్స్ జరిగాయి ఎన్ని ఎన్ని డిస్కషన్స్ జరిగాయి వాళ్ళు బానే ఉన్నారే అరవడం వల్ల